ఎందుకో ఈరోజు ఆకలితో ఉన్నవారికి ఆకలి తీర్చాలనిపించింది. వెంటనే వెళ్ళి చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చి ఇంట్లోనే తయారు చేద్దామని నేను, నా భార్య ప్రిపేర్ చేశాం.
అటు ఇటు పెట్టుకో, కరెక్ట్గా పెట్టు, మళ్ళీ అదే తీసుకుంటా.
అంతా సిద్ధం చేసి, ప్యాకింగ్ చేసి, కారులో వేసుకుని నేను, నా భార్య, నా కొడుకు ఆకలితో ఉన్న వారిని అన్వేషించడానికి బయలుదేరాం. మొదటిసారి కాబట్టి వారు ఎక్కడున్నారో తెలుసుకోవడానికి చాలా కష్టపడ్డాం. ఇంతలో ఒక ప్రాంతంలో ఆగగానే అందరూ చుట్టుముట్టారు. వారి ఆకలితో ఉన్నారని తెలుసుకుని వారికి ఆహారాన్ని అందరం నా కుటుంబంతో సహా అందరికీ అందించాం. వారి కళ్ళలో ఆనందం చూస్తే రోజు వీరికి ఆహారాన్ని అందించాలన్నంత అనిపించింది. కానీ నా ఒక్కడి తరం కాదు కదా అని వారానికి ఒక్కసారైనా వీరందరి ఆకలి తీర్చాలని నిర్ణయించుకున్నాను. ప్రతి శనివారం వీరందరికీ ఇలానే మా చేతులతో తయారు చేసి వీరందరికీ అందించాలని నిర్ణయించుకున్నాను.
గట్టి పట్టుకో. మాకు తెలియకనే మేము ఊరికి వెళ్ళి వచ్చాం సార్. మాకు
ఈ వ్యక్తి ఎంతో ఆకలితో పడుకున్నాడు అనిపించి వెంటనే వెళ్ళా.
బ్రో ఖానా. చికెన్.
ఆయన కళ్ళల్లో ఆనందాన్ని చూశాను. చాలా ఆనందం అనిపించింది.
మరలా రోడ్డు పైన పడ్డాము. ఆకలితో ఉన్నవారి ఆకలి తీర్చాలని బోడుప్పల్ మొత్తం జల్లెడ పట్టాం. కొన్ని షాపులలో కొందరు కనిపించారు, కొన్ని షాపుల బయట కొందరు ఉన్నారు. వారిని లేపి మరీ కొన్ని ప్లేస్లలో ఆహారాన్ని అందించాం. కొన్ని ప్రాంతాల్లో వారు నిద్రలో ఉన్నారని వారి పక్కనే పార్సల్ పెట్టి వచ్చేసాం. మొత్తానికి ఈ శనివారం జర్నీ చాలా హ్యాపీ అనిపించింది. ఇలా ప్రతి శనివారం ఇలాంటి వారికి ఆహారాన్ని మా చేతులతో తయారు చేసి అందించాలి. ప్లీజ్ బ్లెస్ మీ, నా కుటుంబాన్ని.